Jungle లక్ష్మీ మణ వాడగోందో నాలుగు వాడ గోవిందో సాలు చిన్నమ్మ తల్లి గోవిందో అత్త ప్రహ్లాద వరద గోవిందో శ్రీమద్ కాతి లక్ష్మీ నరసింహ స్వామి గోవింద ఈ రోజు కదిరి పట్టణంలో వెలిసిన వంటి శ్రీమద్ కాతి లక్ష్మీ స్వామి అలాగే కుమ్మరవాన్లపల్లి పంచాయతీలో ఉండే కదిరికొండ వద్ద కొండరాయుడుగా పిలబడే లక్ష్మీ నరసింహ స్వామి వారి కొండపైన దీప జ్యోతి వెలిగించడానికి మేము వెళ్తున్నాము గతంలో ఇంకా కాబోయే రోజులకి ఆలయ అధికారులు మన పెద్దలు అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తిలో ఉంచుకొని ప్రతి ఏటా ప్రతి ఏటా తిరునా పౌర్ణమి రోజు దీపజ్యోతి వెలిగించే వెలిగించాలని కదిరి కదిరి కుమ్మరవాన్ల పల్లి పున్నమి రోజు ప్రతి ఏటా దీపము పెట్టడానికి మాకు అవకాశం కల్పించాలని అలాగే లక్ష్మీ నరసింహ స్వామి కొండ చుట్టూ గిరిపరచ చేయడానికి అవకాశం కల్పించాలని కుమాలపల్లి ప్రజలు కదిరి మండల ప్రజలు అందరూ కూడా శ్రీవారి భక్తులైతే కోరుతున్నాం స్వామి ఉగ్రం మహావిష్ణు జ్వలంతం సర్వతో నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఇటువంటి క్షేత్రంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి మూడు కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి కదిరికొండ ప్రాంతం కదిరికొండ ప్రాంతంలో స్వామివారు చెంచులక్ష్మి సమేతంగా కొండల రాయుడుగా వెలిసినటువంటి ఈ కదిరికొండ ప్రాంతం అత్యంత పవిత్రమైంది ఈ కదిరికొండనే స్తోతాద్రి అని మన ఖాద్రి పురాణంలో కూడా పేర్కొనబడింది ఇది ఆధ్యాత్మికంగానే కాకుండా మనిషికి ఆయుర్వేద పరంగా కూడా ఈ కొండలో ఎటువంటి మూలికలు చాలా దొరుకుతున్నాయని శాస్త్రీయంగా కూడా చాలా మంది చెప్పడం జరిగింది ఇక్కడ ఈ స్వామి క్షేత్రాలలో శ్రీమద్ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రతి ఏటా పున్నమి రోజున స్వామివారికి పైన దీపం వెలిగించే విధంగా ఆలయ అధికారులు దేవాదాయ అధికారులు చొరవ తీసుకుని కదిరి కుమ్మరోలపల్లి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ అదేవిధంగా స్వామివారికి గిరి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా అవకాశం కల్పించాలని కదిరి పట్టణ ప్రజలు మరియు శ్రీవారి భక్తులు ప్రముఖులు అంతా తెలియజేసుకుంటున్నారు ఆలయ అధికారులు దీని మీద కొంచెం చొరవ తీసుకుంటే ప్రతి ఒక్క భక్తులకి ఎంతో ఇటువంటి ఆధ్యాత్మిక క్షేత్రాలను రాబోయే తరానికి కూడా మనం అందించడం వల్ల అవుతామని భావిస్తూ ఓం నమో ఖాద్రి లక్ష్మీ నరసింహాయ